అమ్ముకుంటూ కోటాను కోట్ల రూపాయలు చేతులు మార్చుకోవడం జరుగుతూ ఉంది, చేతులు మార్చుకోవడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం అంటే అన్ని రంగాల్లో కూడా అన్ని రకాలుగా కూడా దోచుకోవడం దాచుకోవడం తప్ప ఎక్కడ ప్రజలకు మంచి చేయాలని కానీ, ఇచ్చిన హామీ నిలబెట్టాలని కానీ, రైతులకి ఈరోజు రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి రెండు సార్లు పడేది, ఈరోజు రైతు భరోసా లేదు. మళ్ళీ చెప్తా ఉన్నాడు ఆయన పొద్దున ఎప్పుడో సెంట్రల్ గవర్నమెంట్ అయితే మేము కూడా ఫస్ట్ వాయిదా వేస్తాను, రెండో వాయిదా వేస్తాను చెప్పినప్పుడు ఏమో ఇరవై వేల రూపాయలు డైరెక్ట్ రైతు ఖాతాకి ఇచ్చేస్తాను, పదిహేను వేల రూపాయలు అమ్మఒడి ముగ్గురు కనండి ఐదుగురు కనండి డెబ్బై వేలు ఇచ్చేస్తాను, పదిహేను వేలు ఇచ్చేస్తాను అని చెప్పాడు. ఈ రోజున అవన్నీ కూడా మరి ఏ రకంగా చేతులు మారి ఎలా వెళ్తున్నాయి, ఏ రకంగా చేతులు మారుతున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి డబ్బులు.
ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అలాగే ఉంగుటూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పుప్పాల వాసుబాబు గారు గత రెండు రోజుల క్రితం జగన్ జగన్ నమ్మకం చంద్రబాబు మోసం అని ఏదో కార్యక్రమం పెట్టి ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం గురించి అనేక విమర్శలు చేశారు. నేను వారిని సూటిగా ఒకటి అడుగుతున్నా, మీరు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే కూటమి ప్రభుత్వం దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏమీ చేయట్లేదు అంటున్నారు. సార్ వాసుబాబు గారు, గత మీ ప్రభుత్వంలో ఎన్ని కోట్లు దాచుకున్నారో ఎన్ని కోట్లు దోచుకున్నారో అది అందరికీ జ జనమెరిగిన సత్యం అది. ఎందుకంటే మీ పార్టీ అధ్యక్షుడు మీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి వారి ఇంటి చుట్టూ ఫెన్సింగ్ వేసుకోవడానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు? అలాగే ప్రతి దాంట్లో కూడా కొన్ని వేల కోట్లు స్కామ్ చేసిన ఘనత మీది కాదా? మరి మీరు గతం మర్చిపోయి కూటమి ప్రభుత్వమే బురదలడం అనేది చాలా వ్యంగ్యంగా ఉంది. అంతేకాకుండా సంక్షేమం మర్చిపోయి వ్యవహరిస్తుంది, సంవత్సరం పాలన పూర్తి చేసుకుంది కూటమి ప్రభుత్వం, ఏం చేశారని అడుగుతున్నారు. ఆ తల్లికి వందనం మీరు అమ్మ ఒడిని పెట్టి హేళన చేస్తూ ఇద్దరు ముగ్గురు పిల్లలు కానివ్వండి డబ్బులు వేసేస్తాను, ఐదుగురు పిల్లలు కానివ్వండి డబ్బులు వేసేస్తాను అన్నారు. సార్ చూశారు కదా కూటమి ప్రభుత్వం యొక్క తల్లికి వందనం కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో. ఒక ఇంట్లో ఒకళ్ళు ఒకళ్ళుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు వేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం ఉందండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా తీసుకొస్తుంది. మీ ప్రభుత్వంలో ఏమీ అభివృద్ధి లేకపోగా మాటగా మీరు మాట దాటుకోవడానికి సంక్షేమం అనే బూటకపు ఒక వస్త్రాన్ని వేసుకుని మీరు పాలన అలాగా ఐదు సంవత్సరాలు గడి గడిపారు. అంతే తప్ప మీ ప్రభుత్వంలో ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. మీ మన ఉంగుటూరు నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశారని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఎన్నో ఎన్నో హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా మీరు చాలా హామీలు హామీలు తీసుకున్నారు. గణపురానికి బొబ్బిలి వంతు నిర్మిస్తా, పోళ్ల వంతు నిర్మిస్తా, నారాయణపురం వంతు నిర్మిస్తా, గుండుగొల్లు వంతు నిర్మిస్తా, ఈ ఈ అన్నింటినీ కూడా మీరు హామీలు ఇచ్చారు. ఒక్కడైనా చేశారని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక్కటి కూడా చేయకపోగా మీరు కూటమి కూటమి ప్రభుత్వం బురద అనేది చాలా వ్యంగ్యంగా ఉంది. అదే కాకుండా వాసుబాబు గారు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీరు గణపో ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గంలో ఉన్న గణపురం మండలాన్ని మీరు తీసుకెళ్లి పశ్చిమ గోదావరి జిల్లాలో కలిపి మీరు ఏం సాధించాలనుకున్నారు? ఈ రోజు ఆ గణపురం మండలం అనేది ఏలూరు జిల్లా నుంచి విడిపోయి భీమవరం జిల్లాలో కలిసిన తర్వాత ఎటువంటి నిధులు సంక్షేమం జరగలేని, అభివృద్ధి పనులు జరగలేని పరిస్థితులు ఈరోజు గణపురం మండలం ఉందని మీరు ఆ రోజు చేసిన తప్పు వల్ల ఈ రోజు గణపురం మండల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎటువంటి అభివృద్ధి జరగడానికి, నిధులు రావడానికి చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఆ మీరు విడగొట్టడం వల్ల ఏం ఉపయోగం ఉందో లేదో తెలియదు కానీ మరి మీరు అది ఆలోచించి చేశారో ఆలోచించకుండా చేశారో తెలియదు కానీ ఈ రోజు అయితే గణపురం మండల ప్రజలందరూ కూడా మీరు ఆ మండల విభజన వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అభివృద్ధి అనేది నోచుకోవడానికి చాలా కష్టంగా ఉంది. దయచేసి మీరు కూటమి ప్రభుత్వం బురద చల్లాలనుకుంటే మీ తప్పులు కూడా చూసుకోండి ఒకసారి. నేను మీకు నేను ముక్సూటిగా తెలియజేస్తున్నాను. మన గత మీ పాలనలో నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చెందిందని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. కనీసం మీ ఇంటికి రోడ్డు వేస్తున్నారు తప్ప, మీ ప్రభుత్వంలో మీ ఇంటికి రోడ్డు వేస్తున్నారు తప్ప మిగతా ఏ ఒక గ్రామం నుంచి ఒక గ్రామం వెళ్ళడానికి ఒక గుంత కూడా పోల్చలేని ఘనత మీ ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రైతుల గురించి మీరు కళ్ళబొల్లి ప్రేమ మాటలు మాట్లాడుతున్నారు. రైతులకు ఏం చేశారు, రైతులకి రైతు భరోసా చేశారు. సార్, మీ ప్రభుత్వంలో రైతుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మర్చిపోయారా? మీకు ధాన్యం అమ్మిందా, మీకు ధాన్యం అమ్మిన డబ్బులు మీరు ఎన్ని నెలలకి రైతుల అకౌంట్లో వేసేవారు? సక్రమంగా ఏనాడు కూడా మీరు రైతుల అకౌంట్లో డబ్బులు వేయించి వాళ్ళ వాళ్ళ కంట్లో మీరు ఆనందాన్ని ఎప్పుడైనా చూసారా నేను అడుగుతున్నా. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల గడవక ముందే వాళ్ళ అకౌంట్లో డబ్బు అనేది జమ అయ్యడం అనేది చాలా మేము ఘనంగా చెప్పుకుంటున్నామండి. ఆ ఆ ఘనత మీ ప్రభుత్వంలో మీరు చేయలేకపోయారు, మేము చేసి చూపించామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు రైతుల గురించి మీరు కళ్ళబుల్లి ప్రేమ కపట నాటకాలు ఆడక్కర్లేదండి. ఎందుకంటే మీ ప్రభుత్వం ఎన్ని అధికారంలో రావడానికి ఎన్ని అబద్ధపు హామీలు ఇచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చారో జనమందరూ ఎరిగారు కాబట్టి ఈ ఈ ఎలక్షన్ లో కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి మిమ్మల్ని పదకొండు సీట్లకి మాత్రమే పరిమితం చేశారనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు కూటమి ప్రభుత్వం అనే ముందు మీ ప్రభుత్వం ఎన్ని బొక్కలున్నాయో చూసుకోండి. ఎందుకంటే గురువింద పోస్తుంది, దాని బొద్ద కింద నలిపెట్టింది పైకి ఎర్రగా అని చెప్పి విర్రవీగుతుందండి. అలాగే మీ ప్రభుత్వంలో ఉన్న బొక్కలను మీరు కప్పిపుచ్చుకుని కూటమి ప్రభుత్వం బురదలాలని చూస్తున్నారు. మీ నా మీ పప్పులు నాటకాలు ఉడకమని చెప్పేసి ఈ సందర్భంగా ఒక సామాన్య జనసేన కార్యకర్తగా నేను మీ మాటలకి నేను వ్యతిరేకిస్తున్నాను. జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకొకసారి కూటమి ప్రభుత్వం మీద మీరు బురదలాలని చూస్తే మీరే అపాస పాలు నవ్వుల పాలు అవుతారు.